ప్రభుత్వం చేస్తున్న అప్పులతో హిమాచల్ రాష్ట్ర ఆర్థికం దివాలా అంచున చేరిందని ఆర్థిక నిపుణులు మండిపడుతున్నారు. ఆలయ ట్రస్టులు విరాళాలు ఇవ్వాలంటూ ఒత్తిళ్లకు దిగింది. ఇక ఆదాయాన్ని పెంచుకునేందుకు సుఖు ప్రభుత్వం చివరికి టాయిలెట్ ట్యాక్స్ ను విధిస్తుంది. ఆలయాల ట్రస్టులు విరాళాలు ఇయ్యాలా? అరే వక్కు దగ్గర మస్తు డబ్బులున్నాయి. కాంగ్రెస్ అంటే ముస్లింలు, ముస్లింలు అంటే కాంగ్రెస్ కదా. పాపం గా వక్ఫ్ బోర్డు ఆస్తులు ఇమ్మని రాదండి. అయ్యో, ఈ దేశంలో ప్రజలే కదా వాళ్ళు, ఈ దేశంవే కదా ఆస్తులు. అరే హిమాచల్ ప్రదేశ్ లో ముస్లింలు లేరా? వాళ్ళని ఆదుకునేందుకు ఇవ్వచ్చు కదా. చర్చిలకు సంబంధించి కూడా మస్తు ఆస్తులు ఉన్నాయి సారు, వాళ్ళని అడగొచ్చు కదా విరాళం ఇమ్మని. ఏ అవసరం వచ్చేసరికి హిందూ ఆలయాలు కావాలా కాంగ్రెస్ కి? అవసరం తీరిపోయాక ముస్లింల ఓటు బ్యాంకు కావాలా? ఆలయాలకు సంబంధించిన ప్రతి రూపాయి దేవుడిది, ముట్టుకునే హక్కు ఎవ్వడికి లేదు. ఇచ్చేయడానికి వాళ్ళెవరు, తీసుకోవడానికి మీరెవరు? అట్టట్టట్టట్టే దేశంలోని ఆలయ భూములను, ఆలయ ఆస్తులను, ఆలయాలకు సంబంధించిన బంగారాలను మింగేసిండ్రు కదా. మళ్ళా చెప్తున్నా, హిమాచల్ ప్రదేశ్ కి సంబంధించిన ఒక్క ఆలయం కూడా ఒక్క రూపాయి కూడా విరాళంగా ఇవ్వాల్సిన అవసరం లేదు.